Pulivendula ZPTC ఉప ఎన్నికల్లో TDP గెలుపు సాధించింది. దాదాపు 5000 ఓట్లతో TDP అభ్యర్థి విజయం సాధించారు. TDP కి 6735 ఓట్లు రాగా YCP కి 683 ఓట్లు వచ్చాయి. దీంతో 6033 ఓట్ల తేడాతో TDP అభ్యర్థి లతారెడ్డి భారీ విజయం సాధించారు. అలాగే ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ కొనసాగుతుండగా TDP అభ్యర్థి విజయం దిశగా కొనసాగుతున్నారు. రైట్, పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో TDP గెలుపు సాధించింది. దాదాపు 5000 ఓట్లతో TDP అభ్యర్థి విజయం సాధించారు. TDP కి 6735 ఓట్లు రాగా YCP కి 683 ఓట్లు వచ్చాయి. ఇక ఈ విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి సుధీర్ అందుబాటులో ఉన్నారు. సుధీర్, చెప్పండి.
Yeah, thank you Shahida. ముఖ్యంగా చూసుకుంటే కనుక తెలుగుదేశం పార్టీ పులివెందుల అయితే కనుక జెండా ఎగురవేసిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో దాదాపుగా ఎవరైతే మారెడ్డి లతారెడ్డి కూడా ఇప్పటికే విజయం సాధించారని చెప్పుకోవచ్చు. అయితే మరోపక్క ఒంటిమిట్టలో కూడా పూర్తి స్థాయిలో మనం చూసుకుంటే కనుక ఇప్పటికే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కూడా మొదటి రౌండ్లో ముందంజలో ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. అన్న, ఏంటి చెప్పండి, ఎట్టకేలకు పులివెందుల గడ్డపై కూడా తెలుగుదేశం జెండా ఎగరవేసిన పరిస్థితి, అలాగే ఒంటిమిట్టలో కూడా జెండా ఎగరేస్తున్నారు, ఎలా చూడొచ్చు అసలు?
ఒకటైతే చెప్పగలుగుతామండి, ఈ ఎలక్షన్లలో ప్రజల తీర్పు ఎలాగుంటుందో మరొకసారి నిరూపమైంది. రాజ్యాంగబద్ధంగా ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ నిర్వహించే లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా ఏ విధమైన తీర్పు ఉంటుందో ఇక్కడ బాగా గమనించాం. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 3.5 కోట్ల ఓటర్లు ఉన్న ఈ రాష్ట్రంలో ఎలక్షన్ కూడా జరపకుండా అందరినీ నామినేటెడ్ బాడీస్ ఆగట్టి వేసుకున్న చరిత్ర అదైతే, ఈరోజు ప్రజాస్వామ్యపై గౌరవంతో ఎలక్షన్ కమిషన్ మీద నమ్మకంతో స్వేచ్ఛగా ఎన్నికలు జరిగితే రెండు ఏదైతే ఒంటిమిట్ట అయితేనే పులివెందుల అయితే రెండు YCP గతంలో 20 సంవత్సరాలుగా వాళ్ళ ఆధీనంలో వాళ్ళు రిగ్గింగ్ చేసుకుంటా వాళ్ళు గెలుచుకున్న స్థానాలను కూడా అత్యధిక మెజార్టీతో ఇప్పుడు మేము గెలుపొందుతున్నామంటే ఇది ఒక ప్రజల తీర్పు, ఒక చారిత్రాత్మకం. ముఖ్యంగా ఇంత తీర్పు కారణం గత 14 నెలల నుంచి ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి. దీనికి కారకుడైన ఒకే ఒకడు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయన మీద ఉన్న నమ్మకం మరొక్కసారి నిరూపమైంది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కుర్చీ దిగిన తర్వాత ఏవైతే చేస్తే ప్రజలు సంతోషంగా ఉంటారో ఆ కార్యక్రమాలు చేపట్టాం. ప్రజలు నాడి కనుక్కొని నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమం అభివృద్ధి రెండు జోడుగురాలుగా చేసి సంక్షేమం అభివృద్ధి ఈ పందాలోనే ముందుకెళ్ళడం జరిగింది. దాని దగ్గర ప్రజలు డిస్టింక్షన్ మార్కుతో ఈ రెండు స్థానాలు కైవసం చేసుకున్నారు.
మీరేమో ప్రజల తీర్పు అంటున్నారు, మరోపక్క అటుపక్క జగన్ కావచ్చు, అవినాష్ రెడ్డి కావచ్చు పూర్తి స్థాయిలో కూడా రిగ్గింగ్ చేశారు, అలాగే మా ఏజెంట్ను బెదిరించారంటున్నారు. దీన్ని ఎలా చూడొచ్చండి?
జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి ఎక్కడుందని అడుగుతున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ ఒక మాట మీద కట్టుబడి ఉండడు. 2019లో జగన్మోహన్ రెడ్డికి ఇదే ఈవీఎంల ద్వారా ముఖ్యమంత్రి కావడం జరిగింది. 24కి వచ్చేటప్పటికి ఈవీఎంలే తప్పు, బ్యాలెట్ పేపర్ కావాలంటాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఎన్నికల్లో పోయేటప్పుడు గెలుపొందింటే మాదే విజయం, ఓడిపోతే ఎన్నికల కమిషన్ పైన, పోలీసు పైన, ప్రతిపక్షాల పైన. ఇది ఎంత మటుకు సబబు అని అడుగుతున్నా. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఖచ్చితంగా ఒక నియమావళి అనే ఉంటుంది, దాని ద్వారానే ఎన్నికలు జరుగుతాయి, దాని ప్రకారం గెలిచాం. ఈరోజు మీరు ఓటం పాలవుతామని తెలుసుకొని ప్రెస్ మీట్లు పెట్టి రీకాల్ చేయాలో, బై ఎలక్షన్ పెట్టాలో, బై కౌంటింగ్ పెట్టాలో, లేకంటే కేంద్ర బలగాలు తెచ్చి రాష్ట్రంలో ఎన్నికలు జరగాలో అని చెప్తున్నారు. అయ్యా మీరు మర్చిపోయారా, 3.5 కోట్ల మంది ఓటర్లు ఉన్న ఈ రాష్ట్రంలో సుమారుగా గ్రామసీమల్లో నుంచి మున్సిపాలిటీల వరకు అతిపెద్ద వ్యవస్థ ఉన్న ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరిగేదానికి ఆస్కారం ఇవ్వకుండా మీరే గుద్దుకొని మీరే నామినేషన్ పేపర్లు చించి ఏకగ్రీవాలు చేసుకునే రోజు ఇది గుర్తు రాలేదా అని మేము అడుగుతున్నాం. మీరు చేస్తే ఒకటి, మేము నిజాయితీగా పనిచేసిన అదే ఘాట్లో కట్టడం ఎంతమటుకు సబబు అని జగన్మోహన్ రెడ్డికి అలాగే అవినాష్ రెడ్డి గారికి నేను సవాల్ విసురుతున్నా.
అంటే అన్న, రేపు ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం, అలాంటిది పులివెందుల ప్రజలకు ఈరోజు
ముఖ్యంగా అంతా మ్యాచింగ్ అండి. జగన్మోహన్ రెడ్డికి మేము ఒకటే చెప్తున్నాం, ఆయన ఎప్పుడు అంటూ ఉంటాడు, దేవుడు చూస్తూ ఉంటాడు, మొట్టికాయలు వేస్తూ ఉంటారు అని చెప్తూ ఉంటాడు. నిజంగా దేవుడు చూశాడు కాబట్టి ఒంటిమిట్ట పులివెందుల్లో 11 మంది నామినేషన్లు వేయడం జరిగింది. ఆయనకు 11 మంది శాసనసభ్యులు ఉన్నారు. అలాగే రేపు ఆగస్టు 15వ తారీఖున మంచి కార్యక్రమం ఫ్రీ బస్ మహిళామూర్తులకు ఇస్తున్నాం. అది ఒక మంచి రోజు, స్వాతంత్ర దినోత్సవం ఒకటి. ఒక్క రోజు ముందే ఇలాంటి వార్త వినడం మాకందరికీ సంతోషంగా ఉంది. వాళ్ళందరికీ YCP శ్రేణులు వాళ్ళ నాయకులకైతే అతి త్వరలో బంగాళాఖాతంలోనో లేకపోతే ఇంకో పార్టీలోనో విలీనం చేసే రోజు అయితే దగ్గర పడింది.
అంటే అన్న, ఒంటిమిట్టలో కూడా ఇప్పటికే ఫస్ట్ రౌండ్ అయింది, ఇంకా రెండో రౌండ్ కూడా ఉంది. ఎంత మెజారిటీ రావచ్చు అన్న? ఊహిస్తా
ఒంటిమిట్టలో ఫస్ట్ రౌండ్లోనే 3175 ఓట్లు మెజార్టీ రావడం జరిగింది. అలాగే సెకండ్ రౌండ్లో కూడా 3000 పైన ఓట్లు వస్తాయని ఆశిస్తున్నాం. తప్పకుండా ఒంటిమిట్ట కూడా 6-7 వేల మెజార్టీతో గెలవబోతున్నాం.
అన్న, మీరు చెప్పండి, ఈరోజు పూర్తి స్థాయిలో కూడా రెండు జెడ్పీటీసీని కూడా కైవసం చేసుకోబోతున్నాం. చంద్రబాబు నాయుడు కావచ్చు, లోకేష్ కావచ్చు, ఇది గిఫ్ట్ అనుకోవచ్చా?
తప్పకుండా అన్న. ఈరోజు కూటమి నాయకులందరూ ఈ రెండు జెడ్పీటీసీలు బైపోల్లో అందరూ ఇంటింటికి ప్రచారం, సుపరిపాలనతో పాటు సూపర్ సిక్స్తో ఒక పక్క సంక్షేమం మరియు అభివృద్ధితో పాటు ముందుకెళ్ళాం. ఈరోజు 14 నెలలు గడిచింది. ఈరోజు ప్రజల్లోకి వెళ్ళగలుగుతున్నాం. వాళ్ళు ఎంతసేపు వాళ్ళు చేసిన తప్పులు చెప్పకుండా కేవలం మీరు చూస్తే ఈ ఎన్నికలు ప్రజాస్వామ్యం ప్రకారం లేవు అంటారు. నేను ఒకటే అడుగుతున్నా, ఇప్పుడు మనం అందరం చూస్తే బైపోల్ జరిగింది, ఒక రీపోల్ అడిగారు, కానీ ఇది ప్రజాపోల్ అని ఎందుకు అనుకోరు? కేవలం మీరందరూ చూడాల్సిన విషయం ఏంటంటే ఇది ప్రజల తీర్పు, మన అందరం గౌరవించాల్సిన అవసరం ఉంది. 11 11 11 అన్నట్టే ఉండిపోయేటట్టుంటే ఇంకా కిందకే దిగజారుతారు. ఈరోజు నేను మా దగ్గర అవి ఒంటిమిట్టలో ఉన్నప్పుడు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు చూశాను, గమనించాను. ఒంటిమిట్ట కోదండరామస్వామి ఈరోజు చూస్తే మనము గతంలో ఏ విధంగా జరగని విధానంగా ఈరోజు కళ్యాణం జరిగింది. ప్రజలందరూ దేవుడు బాగుంటే ప్రజలు బాగుంటారు, అందరూ బాగుంటుంది అనేది మంది. కాబట్టి మీ అందరు చూసింటే అదే విధంగా ఆ కళ్యాణంతోనే ఈరోజు తొలిమెట్టుగా మనందరం అనుకునే విధానంగా ముందుకు పోతున్నాం. అందుకే వీళ్ళు ఎప్పుడు బుద్ధి తెచ్చుకుంటారు ఈ విషయం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నేను నిన్న చూశాను ప్రెస్లో కూడా మా బద్వేల్ ఎమ్మెల్సీ కూడా అక్కడ మాట్లాడుతున్నాడు. ఆయనకి బద్వేల్ బై ఎలక్షన్ గుర్తు రాలేదా? దొంగ ఓట్లు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి తీసుకొని వచ్చారు? ఈరోజు వీళ్ళ ద్వంద్వ వైఖరి పోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చూస్తే పులివెందుల్లో మేము బైకాట్ అంటారు, ఒంటిమిట్టలో మళ్ళీ నడుస్తున్నారు. ఏదో ఒకటి తీసుకోండి స్టాండ్, ఎట్లంటే అట్లా రెండు పడవల మీద నడిస్తే ఇది ఇంబ్యాలెన్స్కే మనం అనుకోవాల్సిన అవసరం.
అంటే ఆనాడు పవన్ కళ్యాణ్ కూడా అన్నారన్న, ఖచ్చితంగా జగన్ నిన్ను అదాల పాతానికి తొక్కుతా అంటున్నారు. ఈ ఎన్నిక పూర్తిస్థాయిలో ఆయన అదాల పాతాలు తొక్కినట్టేనా?
అంటే అన్న, మనమందరము దేవుళ్ళం కాదు, ఇది కాదు. ఆయన ఎప్పుడూ దేవుడున్నాడు దేవుడున్నాడు అంటాడు. ఆ దేవుడికే వదిలేసాం. వీళ్ళు ఎవరనేది ప్రజలు మనమన్నా. ప్రజలు అనుకుంటే ఈరోజు నా ప్రజా తీర్పులో ఏ ఒక్కటైనా భూస్థాపితమా ఇదన్నీ ప్రజలకే వదిలేద్దామన్నా. వాళ్ళు ఏ విధంగా నిర్ణయిస్తే ఆ విధంగా పోవాలా. ఈరోజు మనం సుపరిపాలనలో మీరు చూస్తే సూపర్ 6లో అన్ని పథకాలు ఇచ్చుకుంటా పోతున్నాం. ఏదో అప్పుడు ఎప్పుడున్నా కానీ నేను బటన్ ఒత్తాను వచ్చింది అంటుండే. ఈరోజు మనం చూస్తే తల్లిదండ్రులందరూ ఎక్కడైనా మనం పోతే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళని చదివిస్తున్నారయ్యా, మీరు అడగని అవసరంలే, మేము ఓటేసి చూపిస్తాం వీళ్ళకి మేము చేసిన ఇవన్నీ, దాంతోపాటు అన్ని సంక్షేమాలు పూర్తి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తాం. ధన్యవాదాలు.
ఇది మొత్తంగా చూసుకుంటే కనుక ఏదైతే రెండు జెడ్పీటీ స్థానాలు కూడా పూర్తిగా ఇప్పటికే కైవసం చేసుకున్నాం. ఒంటిమిట్ట కూడా దాదాపు ఇప్పటికే 3000 పైచిలుకు మెజారిటీతో ఉన్నాం. అలాగే దాదాపుగా రెండవ రౌండ్కి వచ్చేసేసరికి 7000 చిల్లర పైచిలుకు ఉంటామని చెప్పి మంత్రి మండిపల్లి చెప్తున్నారు. అలాగే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏ అయితే సంక్షేమ పథకాలు తీసుకొచ్చామో అవన్నీ కూడా ప్రజలకి వెళ్ళాయి. పూర్తి స్థాయిలో కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇప్పటికే పులివెందులు కూడా తెలుగుదేశం జెండా ఎగరవేశామని చెప్తున్నారు. రానున్న జెడ్పీటీసీ, ఎంపీటీసీ అలాగే సర్పంచ్ ఎన్నికల్లో కూడా ఇదే విధంగా దూసుకెళ్తామని చెప్పి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ చెప్తున్న పరిస్థితి అవుతుంది. Vote Shahida.
Right, thank you Sudheer.